గ్రీన్ ట్యాక్స్ని తీసేస్తాను. ఈ మిగిలిన ట్యాక్స్ల విషయంలో తమిళనాడు, కర్ణాటక తెప్పించుకొని దాన్ని నిదానంగా చేస్తామని చెప్పి చెప్పారు. కానీ మొదటిదే దిక్కులేదు, ఏది గ్రీన్ ట్యాక్స్. సరే, ఇక మేము ఏంటంటే ఎన్నోసార్లు, చాలాసార్లు ఆయన దగ్గరికి వెళ్ళాం, సీఎం దగ్గరికి వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళాం, ఇదిగో అంటారు, అదిగో అంటారు. ఆఖరికి ఏంటంటే ఆ ఫైల్ అట్ట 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 నడిచి ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆగిపోయింది. ఆడెవడో ఒక నెల రోజులు సెలవు పెట్టాడంట. ఇక దాని గురించి మొన్న వెళ్ళి బయటకు వస్తా రాదా అని చెప్పి ఇక మనం చూస్తున్నాం. ఇక అదేదైనా బయటికి రావడానికైనా అక్కడ లోపల తాడు కట్టారు అని అనుకుంటే ఇక్కడ మేము బజారా మోగించాల్సిన పరిస్థితి తప్పదే. కాకపోతే మనం ఏంటంటే ఓ మనకు కొత్త ప్రభుత్వం వచ్చింది, దాని వెంటనే వరదలు వచ్చినాయి, ఆ పక్కన ఇది ఆయన ఏదో పెద్ద పెద్ద ప్రణాళికలు చేస్తున్నాడు, ఏదో అభివృద్ధి. సరే, అభివృద్ధి వస్తే మన పిల్లలకి అందరికీ మంచిదే. కానీ ఇప్పుడు మనం బతికేదానికి మాకేం చేస్తున్నారు అనేది మాకు కావాలి కదా ముందు. దాని మీద మరి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము. దానికి కానీ ఎవడన్నా వెనకాల తాడు కట్టినట్టు తెలిస్తే మేము కూడా వెంటనే ఒక మీటింగ్ వేసేసి ఇమీడియట్గా మేము చర్యలు తీసుకోవడానికి తెలుపుడే సిద్ధంగా ఉన్నాం.
అసోసియేషన్లో పెద్దలుగా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా ఇందాక మాట్లాడినప్పటికీ వాళ్ళంత చదువు మనందరికీ లేదు. సో మన లాంగ్వేజ్కి తగ్గట్టుగా మరి జిలానీ గారు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఇంకా డ్రైవర్స్ సోదరులు కూడా ఉన్నారు, వాళ్ళ బాధలు కూడా విందాం. సర్దార్.
ఇక్కడ ఈ సమావేశం ఏర్పరిచిన ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ.
5,000 రూపాయలు మన బాడుగుల్లో దెబ్బ కొట్టి ఇటువంటి పంచాయతీలు వస్తాయి. ఇది ఒకటో పాయింట్ ఒక ఓనర్గా. రెండోది ముఖ్యంగా ఏమంటే మనలో ఐకమత్యం లేదు. నీదైతే నువ్వు చెయ్యి, నాదైతే నేను చెయ్యి అనేసి. రెండోది అతి దారుణమైన ఈరోజు లారీ ఓనర్ ఏడ ఉండదంటే, డ్రైవర్లు మీకు కూడా చెప్తా ఉన్నాను, నేను కూడా డ్రైవర్ పని చేసినా చెప్తా ఉన్నాను. ముఖ్యంగా మనలో ఇప్పుడు 100కి 70 భాగం తాగటం వచ్చేసింది. 100కి 60-70 భాగం తాగే డ్రైవర్లు అయిపోయినారు. లైసెన్స్ హోల్డర్లు తక్కువ అయిపోయినారు, తాగేకి బానిస అయిపోయినారు. ఇంట్లో నుంచి, ఊర్లో నుంచి బయలుదేరితే 20 కిలోమీటర్లకంతా 90 కావాలా. తోలేవాని చేతిలో ఇచ్చేసి వీడి స్టీరింగ్లో దిగేసి చేసుకుంటా ఉండారు. ఇప్పుడు ఈ ఫ్రస్ట్రేషన్లో కాకుండా ఈరోజు లారీ ఓనర్ పరిస్థితి కూడా ఎట్లుండదంటే తన కంతులు కూడా తను కట్టుకోలేకపోతా ఉంటాడు. ఈ రోజు మనం నిజంగా వాడు బండి అటు పక్కలో పెట్టరా అంటే డ్రైవర్కి రా, వాడు పక్కలో పెట్టరా అంటే పక్కలో పెట్టాలా.
రెండోది, వాడు సీజ్ చేసి గంట 2 గంటలకో 3 గంటలకో వాడు 10,000 ఇవ్వాలంటే 10,000 ఇవ్వాల. ఏమంటే మనం మాట్లాడితే కదా, మనలో ఐకమత్యం ఉంటే ఎవరు బా ఫలానా వాడు ఫలానా బండికి ఎవడు బా ఎంత పడిపోయినాడు, వాడేమో సీజింగ్ ఛార్జీలు 10,000 అడుగుతా ఉన్నాడంటే నేరుగా ఆడ 10 మంది ఎంత బా బీగాలు అన్ని బండ్లు నువ్వే పెట్టుకో. ఆ ఫైనాన్స్ వానికి ఇట్లా పెద్ద మనుషుల దగ్గర మన కంప్లైంట్ ఇచ్చి ఆ ఫైనాన్స్ వానికి వెంటనే ఆడ పిలిపించి నీ వర్కరు నీ ఆఫీస్లో పనిచేసేవాడు మా ఓనర్ దగ్గర రాంగ్ హ్యాండ్లింగ్ చేస్తా ఉన్నాడు, వీడు ఈ ఏరియాలో ఉండకూడదు, ఒకవేళ వీడు ఉంటే మేము ఎవ్వరు ఈ ఊర్లో కంతులు కట్టాం అనేసి ఒక్కసారి వానికి ఇచ్చేయండి, వానికి ఇచ్చేయండి ఆ బండి. వాడు ఎందుకు మా పైన రాజ్యం మళ్ళీ వెళ్తాడు? మనం ఏం చేస్తాము? సార్ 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 నమస్తే సార్, సార్ రండి సార్ బిర్యానీ తింటారు రండి సార్, ఏమిరా బిర్యానీ చచ్చిపోయాక ఊరేసుకునేక బిర్యానీ, వానికి మెహర్బానీ వీడు. మనం ఏం చేస్తా ఉన్నాము? మనము మన కోసం, మన లారీ కోసం, మనం బాగుపడే కోసం మన డ్రైవరు వాని పెళ్ళాం బిడ్డలకి వదిలేసి ఎండనక వానక ఇది అనక అనేసి వాడు పోతా ఉన్నాడే. వానికి ఆ రోజైనా మనం సార్ అని పిలిచినామయ్యా? ఆ రోజైనా మనం వానికి సార్ అని పిలిచినామా? సరే పోతే పోనీ 3 దినాలు నువ్వు లేటుగా వచ్చే హిండవు, నీ ఇంట్లో ఏముండదు అనేసి 3 కిలోలు బియ్యం ఇచ్చి పంపించిండావా పోయేటప్పుడు? కానీ వాడు పుట్టకోసి వాడు చదువు వాడి వయసు 20 ఉండదు, వానికి మనం లారీ ఓనర్లు సార్ నమస్కారం సార్ నమస్కారం ఏ నీదియా. సో దానికోసం నేనేమంటాను సార్, మెప్పు గిప్పు నాకేం అవసరం లేదు, చేయాల్సిన బతకాల్సిన బతికినాం. నేను మా పెద్దోళ్ళకి రెండు చేతులెత్తి మీ అందరి తరపున నేను నమస్కారం చేసుకోతామంటే, దయచేసి ఈ చిన్న అంటే ఇది చిన్న సమస్య కాదు, ఇది ప్రతి ఊర్లో ప్రతి లారీ ఓనర్ ప్రతి భర్త ఉండే బాధలు ఈ కొత్తలో వచ్చిండేది ఇది. ఏది పంచాయతీలోకో 150, మున్సిపాలిటీలోకో 150 అనేసి. ఇది కాకుండా ఊరూరా ఒక సీజర్లు, ప్రతి ఊరు ఒక్కొక్క సీజర్ పెట్టేసి ఎవడు ఎందుకు వాడు దొంగ ఆపుతాడో దొరాపుతాడో కూడా తెలియకుండా అర్థమవుతా ఉంది, బండి లాక్కుంటా ఉన్నారు.
ప్రతి టోల్ గేట్ కాడ కూడా ఉంటారు.
అది ఇంకోటి, వచ్చినోడంతా మన డ్రైవర్కి కనీసం మంచి భాషతో కూడా మాట్లాడడం లేదు వాడు. ఏమంత అవసరం వాళ్ళకి? ఇప్పుడు డ్రైవర్లు కొరత, డ్రైవర్లు కొరత అంటే అవును సార్, డ్రైవర్లు ఎందుకు కొరత అంటే వానికి మనమే మర్యాద ఇవ్వకపోతా ఉన్నాం, ఇంకా వాడు ఎవడో ఎందుకు ఇస్తాడు? సో ఈ కొరత. రెండోది నేనేమంటా అంటే మా వాళ్ళు దయచేసి మీరందరూ పెద్దోళ్ళు, అంత పెద్దోళ్ళు మేము చెప్పేంత వాళ్ళు కాదు, మీరందరూ దయచేసి ఈ ఏదైతే లోకల్ సమస్యలు ఉన్నాయో, ఈ ఈఎంఐ సమస్యలు, ఈ గవర్నమెంట్ ఇది అనవసరంగా ఇది ఎవరు ఇది రాజకీయ నాయకులు మీరు చెప్పినట్టే ఈ రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళు కలిసి సిండికేట్ అయిపోయి ఇట్లా రాయి వన్ పైన అనేసి ఈ సమస్యల పైన వెంటనే దృష్టి సరించి మీరు ఇది చేసి, ముఖ్యంగా నేను మా గురువు గారికి ఈ సమాముఖంగా ఒక ఇది అడగాలనుకుంటున్నాను. పోయినసారి ప్రభుత్వంలో కూడా మనం ఏం జరిగిందో మేము కళ్ళారా చూసినాం, చేసినాం. ఆ తర్వాత స్వయాన మా ముఖ్యమంత్రి గారి కుమారుడే విజయవాడలో అసోసియేషన్లో ఎలక్షన్కి ముందు ఒక వాగ్దానం ఇచ్చినారు. మా వీళ్ళంతా పెద్దోళ్ళంతా మా పూజ్యులంతా పోయి ఆయనకి మరి లారీ వాళ్ళ సమస్యలు ఉన్నాయండి, మరి కరోనాలో కూడా మేము చేసినాము, ఇతర రాష్ట్రాల్లో అందరికీ ట్యాక్సులు గీక్సులు ఒక 2 ట్యాక్సులు అంతా రుణమాఫీ చేస్తే మా ఆంధ్రప్రదేశ్లో అయితే మాకు రుణమాఫీలో ఇంకా పెరుగు మాఫీ చేసినారు మాకే అని చెప్పి చేసిన దానికి ఆయప్పకి చెప్తే ఆయప్ప ఏమన్నారంటే, పెద్ద ఆయన సాక్ష్యం, ఇదే పెద్ద ఆయన సాక్ష్యం, ఇదే పెద్ద ఆయన ఇది కూడా ఉండారు. ఈయన ముందర ముఖ్యమంత్రి గారి కుమారుడు ఏమన్నాడంటే, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే యావత్ భారతదేశంలో నుంచి అన్ని రాష్ట్రాల్లో నుంచి ఒక ఇది తెప్పించి దాంట్లో ఏదైతే ఏ రాష్ట్రంలో అయితే తక్కువ ఉందో ఆ తక్కువతో సమానంగా మా ఆంధ్రప్రదేశ్కి కూడా మేము ట్యాక్సులు కానీ ఇది కానీ అది కానీ చేస్తామనేసి ఆయన మాట ఇచ్చినాడు. ఈరోజు 100 రోజులు కాదు 300 రోజులు అవుతా ఉంది. కనీసం మాకు మా పెద్దోళ్ళకి కానీ మాకు కానీ ఎవరికి కానీ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఎందుకు? మనం వాళ్ళ వెనకాల జాతిగా నిలబడలేదు. వాళ్ళు నిలబడే సిద్ధంగా ఉన్నారు. మేము వాళ్ళ వెనకాల మేము నిలబడతా ఉన్నామా? మీరు వెళ్ళండి మేము ఉన్నామంటే వాళ్ళకి భరోసా ఇస్తా ఉన్నామా? దానికోసం ఏమంటే ఆ తప్పులు కూడా మాదే. మా తప్పుల్ని ఇప్పుడు కడప ఇది పులివెందుల కాదు, యా ఊర్లో పిలిస్తే కూడా మేము చేస్తామండి అంటా ఉన్నారు. కానీ వాళ్ళ దగ్గర మనం చేపించుకుంటా ఉన్నామా? వాళ్ళకి గుర్తు చేపిస్తా ఉన్నామా? సరే వాళ్ళు పిలిచినప్పుడు మనం పలక్తా ఉన్నామా? పోతా ఉన్నామా? వాళ్ళు సపోజ్ ఒక రోజు లారీ ఆపరా అంటే మనం ఆపుతా ఉన్నామా? ఆ రోజే తిప్పుతాం. ఎందుకంటే బ్రోకర్ ఫోన్ చేస్తాడు, 2 లక్షలు బాడుగా పోతావా అనేసి. దానికి ముందు రోజు వీడు లక్ష అని వింటాడు. వీళ్ళు స్ట్రైక్ అనే రోజు మనకి ముందే తెలిసిపోయి ఉంటుంది. రేపు బండి లోడ్ పెట్టాలి 1,10,000 అంట, పెట్టా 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 పర్వాలేదు. ఎవరు కక్కుర్తి? మనము. ఈరోజు దెబ్బలు ఎవరు తినాలా? మనము. మునిగిపోవాలా ఎవరు? ఊరి ఎవరు వేసుకోవాలా? కుటుంబం ఎవరికి చెడిపోవాలా? ఇంకా వేరే వాళ్ళకి మనం వేలెత్తి చూపిస్తే అవుతుందయ్యా? దానికోసం దయచేసి మా పెద్దోళ్ళకి నేనేమంటానంటే, సార్ దయచేసి అయింది అయింది, మీరు ఇప్పుడు కూడా మీరు అందరూ కలిసి కట్టుగా మీరు ముందు నిలబడండి. మేము ఈరోజు మీ అందరి సమక్షాన మీ అందరి తరపున నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను, ఈ లారీ వాళ్ళ కోసం నా ప్రాణం కూడా వదిలేకి నేను సిద్ధంగా ఉన్నాను.
Audio Jungle.